పదేళ్లు నేనే CM అన్న revanth రెడ్డి,
రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
పార్టీ విధానాలకు వ్యతిరేకమని కౌంటర్ ఇచ్చిన సొంత పార్టీ ఎమ్మెల్యే. కాంగ్రెస్ అంటేనే కలహాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. చిన్న కార్యకర్త నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, చివరకు ముఖ్యమంత్రి దాకా పార్టీలోని అంతర్గత కలహాలు ఒక్కటొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. నాయకులంతా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అన్ని జిల్లాల్లోనూ ఇలాంటి పంచాయతీలే ఉన్నాయి. మీనాక్షి నటరాజన్ వచ్చి చక్కదిద్దాలని ప్రయత్నించినా, ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే వచ్చి వార్నింగ్ ఇచ్చినా పరిస్థితిలో మార్పు రాలేదు. ఏకంగా ముఖ్యమంత్రికే బహిరంగంగా కౌంటర్ వేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డి జూలై పద్దెనిమిదిన జటప్రోలులో నిర్వహించిన సభలో మాట్లాడుతూ మరో పదేళ్లు అంటే రెండు వేల ముప్పై నాలుగు వరకు తానే సీఎంగా ఉంటానని ప్రకటించారు.
ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, తొంభై నాలుగు నుంచి పదేండ్లు తెలుగుదేశం అధికారంలో ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేండ్లు చంద్ర కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
రేవంత్ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నేతలు అసంతృప్తి చెందారు. ఇక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఎక్స్ వేదికగా రేవంత్ రెడ్డికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని revanth రెడ్డి ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అంటూ పోస్టు చేశారు. ఈ పరిణామం కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు ఉన్నాయని, అసంతృప్తులు ఉన్నారని స్పష్టం చేస్తుంది. revanth రెడ్డి వ్యాఖ్యల వెనకున్న ఉద్దేశం ఏదైనా ఇది ప్రత్యక్షంగానో పరోక్షంగానో పార్టీలోని ఇతర సీనియర్ నేతల ఆశలు, ఆకాంక్షల్ని దెబ్బతీసినట్లయింది. ముఖ్యంగా ఆయన తనను తాను పదేళ్ల ముఖ్యమంత్రిగా ప్రకటించుకోవడం భవిష్యత్తులో ముఖ్యమంత్రి పదవికి పోటీ పడే అవకాశం ఉన్న ఇతర నేతలకు ఒక సందేశం పంపించినట్లయింది. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసంతృప్తికి అనేక కారణాలు ఉన్నాయి. తన సీనియారిటీకి తగ్గ గుర్తింపు, ప్రాధాన్యత లభించడం లేదని ఆయన భావిస్తున్నారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. revanth రెడ్డి తన చేతిలో అధికారాన్ని కేంద్రీకరించుకుంటున్నారని, నిర్ణయాల్లో తనలాంటి సీనియర్లను పరిగణలోకి తీసుకోవడం లేదని రాజగోపాల్ రెడ్డి భావిస్తున్నారనే వాదన కూడా ఉంది. కేబినెట్ విస్తరణ సమయంలో కూడా ఆయనకు నిరాశే ఎదురైంది. అప్పుడు కూడా ఆయన ఎక్స్ వేదికగా ఓ ఆసక్తికర పోస్ట్ చేశారు. తెలంగాణ కేబినెట్లో నూతనంగా నియమితులైన వారికి శుభాకాంక్షలు తెలపడంతో పాటు తనకు రాజకీయాలంటే పదవులు కాదని, అధికారాలు కాదని, ప్రజల పట్ల తన నిబద్ధత, తెలంగాణ పునర్నిర్మాణం పట్ల తన కలలే తన ప్రేరణగా నిలిచాయని అన్నారు. అదే కారణంగా తాను తిరిగి కాంగ్రెస్ పార్టీకి వచ్చానని రాసుకొచ్చారు. ఈరోజు తాను మంత్రిగా లేకపోయినా పార్టీని బలపరిచే ప్రయత్నాల్లో ప్రజల మద్దతుతో ముందుకు సాగుతానని తెలిపారు. ప్రజల సమస్యలు వినడంలో, వారి హక్కుల కోసం పోరాడడంలో, వారి గొంతుకను ప్రభుత్వం వరకు తీసుకెళ్లడంలో తాను ఎప్పటికీ ముందుంటానని రాజగోపాల్ రెడ్డి తెలిపారు. తన రాజకీయ ప్రయాణం ఎక్కడితో ఆగదని, కొన్నిసార్లు పదవి లేకుండానే ప్రజల మధ్య పనిచేసే అవకాశం ఎంతో శక్తివంతంగా మారుతుందని, తాను కూడా అదే మార్గాన్ని ఎంచుకున్నానని రాజగోపాల్ రెడ్డి రాసుకొచ్చారు. నిజానికి రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి మధ్య విభేదాలు ఇది కొత్తేమీ కాదు. గతంలో రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడాన్ని రాజగోపాల్ రెడ్డి వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. ఇది వారి మధ్య ఉన్న పాత విభేదాల కొనసాగింపుగానే చాలామంది చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్ష పదవి అప్పగించినప్పటి నుంచి కోమటిరెడ్డి సోదరులు, ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి కొంత అసంతృప్తితోనే ఉన్నారని చెప్పాలి. ఒక్క రేవంత్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి విషయంలోనే కాదు, అధికార పార్టీలో ఇలాంటి వివాదాలు, విభేదాలు చాలానే ఉన్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొండా ఫ్యామిలీ ఒకవైపు, మిగతా ఎమ్మెల్యేలంతా మరోవైపు అన్నట్లు ఉంది పరిస్థితి. మొదట్నుంచి మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. కేటీఆర్ను విమర్శించే క్రమంలో ఒక సినీ హీరోయిన్ పేరు ప్రస్తావిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు దుమారమే రేపాయి. ఆ తర్వాత ఇతర ఎమ్మెల్యేల్లాగా పనులు చేయడానికి తాను డబ్బులు తీసుకోనంటూ ఆమె చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు అది ఇప్పుడు కాదు, గత ప్రభుత్వ కాలంలో అంటూ తదుపరి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు కల్పించాయి. ఇక వరంగల్ జిల్లాలో తన భర్త కొండా మురళి చేసిన వ్యాఖ్యల వల్ల మిగతా ఎమ్మెల్యేలు ఆమెకు వ్యతిరేకంగా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేశారు. దానికి తోడు party sitting M L A Revuri Prakash Reddy ప్రాతినిధ్యం వహిస్తున్న పరకాల నియోజకవర్గం నుంచి వచ్చే ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా తన కూతురు పోటీ చేస్తుందని ప్రచారం చేయడాన్ని పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. పార్టీని లెక్క చేయకుండా ఇలా మాట్లాడడం ఏంటని పీసీసీ నాయకత్వం కూడా ఈ విషయంలో ఆగ్రహంగానే ఉంది. ఇక జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా సొంత పార్టీ నేతలపైనే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో టీడీపీ కోవర్ట్లు ఉన్నారని, ఇరిగేషన్ కాంట్రాక్టులు, రోడ్డు కాంట్రాక్టులు చేసేది వారేనని, బిల్లులు నిలిపివేస్తే కానీ వారికి బుద్ధిరాదంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే.
చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్లా కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు.
ఆధారాలు చూపకుండా అనిరుద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పార్టీ తీవ్రంగా పరిగణిస్తోందంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారు. ఈ సమావేశానికి అనిరుద్ రెడ్డి నాయకత్వం వహించారని ప్రచారం జరిగింది. అయితే ఎమ్మెల్యేల సమావేశమైన మాట వాస్తవమే కానీ అందులో రహస్యమేమీ లేదు అని అనిరుద్ రెడ్డి వివరణ ఇచ్చారు. రహస్యంగా భేటీ కావాల్సిన అవసరమూ తమకు లేదని స్పష్టం చేశారు. అయితే పార్టీ అధిష్టానానికి చెప్పాల్సింది చాలానే ఉందని వ్యాఖ్యానించారు. ఇక బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న వారు కూడా సంతృప్తిగా లేనట్లు తెలుస్తోంది. దానం నాగేందర్ వంటి కొందరు ఎమ్మెల్యేల వ్యాఖ్యలు బీఆర్ఎస్ పట్ల సానుకూల వైఖరిని, కాంగ్రెస్లోని అసంతృప్తిని పరోక్షంగా తెలియజేస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏప్రిల్ చివరిలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన రజతోత్సవ సభ విజయవంతం అవుతుందని దానం నాగేందర్ ముందే ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శలు చేసిన దానం నాగేందర్ అలా వ్యాఖ్యానించడం అప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ట్వీట్కు సంబంధించిన అంశంలో కూడా ఆమె కేవలం రీట్వీట్ మాత్రమే చేశారని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యానించలేదని దానం నాగేందర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వారికి తగిన ప్రాధాన్యత లభించడం లేదనే భావన బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారిలో ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే సొంత నియోజకవర్గాల్లో పాత కాంగ్రెస్ నాయకుల నుంచి వ్యతిరేకత ఎదురవుతుండడం కూడా వారిని కలవరపెడుతున్నట్లు తెలుస్తోంది. జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిల మధ్య సయోధ్య దాదాపు అసంభవంగానే కనిపిస్తోంది. ఇటువంటివి ఇంచుమించు పార్టీ అన్ని స్థాయిల్లోనూ ఉన్నాయి. పార్టీపై సమగ్రంగా పట్టు ఎవరికీ లేని పరిస్థితి. ఎలాంటి వివాదాలు, అంతర్గత విభేదాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా నష్టం కలిగిస్తాయి. పార్టీ ఐక్యతపై ప్రజల్లో సందేహాలు తలెత్తుతాయి. అధికారంలో ఉన్న పార్టీలో ఎలాంటి అసంతృప్తులు బయటపడడం పార్టీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక సంస్థలకు ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఇవన్నీ సరిదిద్దకుంటే పార్టీ పరిస్థితి ప్రమాదకరంగా ఉంటుంది. ఇప్పుడు నాయకుల మధ్య సామరస్యాన్ని సాధించడం హైకమాండ్ ముందున్న పెద్ద సవాల్. revanth రెడ్డి పదేళ్లు సీఎం అనే ఆకాంక్షను చేరుకోవాలంటే ముందుగా తన సొంత పార్టీలోని మద్దతును కూడగట్టుకోవడం అత్యవసరం. లేదంటే ఈ అంతర్గత కలహాలు revanth రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ప్రతికూలంగా మారే అవకాశం ఉంది.